తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రజా పరిపాలన కాదు ప్రజా వ్యతిరేక పరిపాలన అరాచక పరిపాలన జరుగుతున్నటువంటి సందర్భం టీఆర్ఎస్ పార్టీగా తొమ్మిది తొమ్మిది నియోజకవర్గ ఇన్ఛార్జిగా ముందుగా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఎందుకంటే ఏదైతే అబద్ధపు హామీలతోని ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాటి అమలు కోసం చేయాల్సినటువంటి కనీస ప్రయత్నం చేయకపోగా పాత పంచాయతీలనే పదే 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 తెరబీలికి తీసుకొచ్చి వాటినే ప్రస్తావించి ఇంకా పాత ప్రభుత్వం మీద కేసీఆర్ గారి మీదనే కొద్ది ప్రచారాలు చేసుకుంటూ పబ్బం గడపాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది ఇది నిజంగా కూడా శోచనీయమైనటువంటి చర్య ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు అయ్యేంత వరకు కేసీఆర్ గారి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కరెంట్ ఎక్స్ అయ్యగలిగింది ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ అవతార రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోతుంది అనేది మాత్రమే చిన్న అంశం గుర్తుపెట్టుకోవాలి అప్పుడు ఎందుకు సాధ్యమైంది పెన్నుకు సాధ్యం కాదు కరెంటుకు సంబంధించి తయారీ కేంద్రాల నుంచి గతం కంటే ఇంకా పదహారు వందల మెగావాట్ల విద్యుత్ యాడ్ అయింది కొత్త ఓపెనింగ్ యాదగిరిలో కూడా ఒక ఎనిమిది వందల వరకు స్టార్ట్ అయ్యడానికి రెడీ ఉన్నది బాగా మించి చెక్ చేస్తాను వేరే గతం కంటే పస్తుతులు పెరిగిన తర్వాత కరెంటు తయారీ పెరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఇవ్వగలిగే అవకాశం ఉండి ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే ప్రజల మీద ఉన్నటువంటి వ్యతిరేకత కుట్ర ప్రజల మీద కాళేశ్వరం ఇల్లు ఇవ్వడానికి ఇప్పుడు అవకాశం ఉన్నది కాలం కావట్లేదు ఈ దరిద్రులు రాజ్యం మీద ఎక్కిన తర్వాత రేవంత్రి ఇలాంటి కాలం కూడా కలిసి రావట్లేదు కనీసం మరి కాళేశ్వరంలో ఇల్లు పోతున్నాయి ఇంట్లో బాగానే ఉన్నది చిన్న కాపాడేవాడ వేసి లిఫ్ట్ చేయొచ్చని చెప్పి చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సీఈలు డిఎన్సీలు గవర్నమెంట్ ప్రతిపాదన పంపినా వద్దు వద్దు లేవా లిఫ్ట్ చేయాల్సి అవసరం లేదని చెప్పి అక్కడ పడేస్తారు ఎందుకంటే కాళేశ్వరం లిఫ్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి కరీంనగర్ కానీ వరంగల్ కానీ ఈవెన్ తిమ్మతుర్తి సూర్యపేట వరకు కూడా నేలిస్తే మన రైతులు బాగుపడతారు అట్లా రైతులు బాగుపడమనేటువంటి ఈ ప్రభుత్వానికి ఇష్టం లేదు రాతకం పెడతానటువంటి రైతులు మనం చూస్తూనే ఉన్నాం రైతు బంధు పదివేలు రైతు భరోసా పదిహేను వేలు పదివేలు దిక్కులేదు వాడు ఇస్తాన్న పదిహేను వేలు అసలే దిక్కు లేనటువంటి పరిస్థితి మనం చూసినటువంటి ఐదు బోనస్ అయితే గతే లేదు దాన్ని కూడా మనం మారడుకుంటే సన్న బియ్యం కోసం ఆలోచిస్తే సన్న బియ్యం కాడ కూడా వస్తారు ఈ బోనస్ అని కావాలి మార్కెట్లో మంచిగా వాళ్ళు మార్కెట్ని అమ్ముకుంటాడు అంటే ఏ పని చూసినా రైతులకు సంబంధించినటువంటి ఎరువులు కానీ గతంలో పెట్టిన వాళ్ళ చెప్పులు వరుస పెట్టి చార్జ్ చేసేటువంటి ప్రయత్నం అంటే రైతాంగం పట్ల చేయాల్సినటువంటి ఒక్క చర్యను చేపట్టకపోగా విఫలమైనటువంటి ప్రభుత్వం దాని తప్పించుకున్నందుకు దేవుళ్ళ మీద ఒడ్లు పెట్టి పంగస్ట్ వరకు అచ్చేస్తా ఇచ్చేస్తా అని చెప్పేసి నమ్మబలికి ఇప్పుడు కూడా పొద్దుగాల ఏ నిర్ణయం జరగాలన్నా ఢిల్లీకి పదిహేడు సార్లు పోయి ఢిల్లీకి ఇప్పుడు ఆయన కాన్సెన్స్కి ఏడు సార్లు పోలేదు రేవంత్ రెడ్డి ఆయన నియోజకవర్గానికి ఏడు సార్లు పోలిపడి కానీ ఢిల్లీ మాత్రం పదిహేడు సార్లు పోయింది ఒత్తుకోలు చెప్పారు గతంలో కేసీఆర్ గారు ఢిల్లీలో ఉన్నటువంటి నాయకత్వానికి గులాంగిరి చేయాల్సి వస్తుంది అడ్మినిస్ట్రేషన్ నడవదు ప్రజల పట్ల అవగాహన ఉండదు పథకాల పట్ల అవగాహన ఉండదు ఇవి సాధ్యం కావు సజావుగా సాగుతున్నటువంటి ప్రభుత్వాన్ని నిలకడగా నిలబెడితే ప్రజలకు మీకు బాగుంటుందని చెప్తే ఆ రోజు అర్థం కాదు ఈరోజు చెప్పినటువంటి ఏ ఒక్క గ్యారెంటీ అమలు పరిస్థితి లేదు దాని గురించి సమీక్ష లేదు దాని గురించి మాట్లాడలేదు కొన్ని ఎంపీ ఎన్నికలు అయిపోయినాయి వెయ్యి కోట్ల శిస్తు కట్టిండు కేంద్రంలో వాళ్ళ పార్టీ మళ్ళీ ఇప్పుడు మూడు రాష్ట్రాలు ఎన్నికలు వస్తున్నాయి మళ్ళీ దానికి ఏమి ఇస్తావు పంపి అని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేసేది వాళ్ళు వాళ్ళు మంత్రుల కోసం మాట్లాడుతున్న మాట ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ విఫలం అవుతున్నది దీని గురించి ఆలోచించాలంటే నేను ఎడికే చేయాలన్నా పొద్దుగా లేకపోతే పై పైసలు పైసలు అని చెప్పి పెట్టిన వాళ్ళ పెద్దలు మప్పుడే నాకు దీనికి అధికారం మీద ఈ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ మీద అసలు నేను కనీసం కాన్సంట్రేషన్ చేసేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి చెప్పుకునేటువంటి ఒక దౌర్భాగ్యంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నడుస్తుంది ఇప్పటివరకు దుంగతుర్తి కొత్తగా వచ్చినవి లేదు పది సంవత్సరాల కాలం మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు కేసీఆర్ గారితో తీసుకొచ్చినటువంటి ఏవైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఉన్నాయో అవి మాత్రమే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త మేలే కుబరికాయలు కూడా తిరుగుతుంది తప్ప ఒక్కటి అంటే ఒక్కటి కొత్త సాంక్షన్ తీసుకొచ్చిన దాఖలాలు లేదు ఒక్కటి సింగిల్ కావాలంటే జీవో కాపీలు మీరే వీరి మీకు అన్ని తెలుసు అవి ఎన్నికల ముందు వచ్చిన జీవోలా లేకపోతే కొత్తగా వచ్చిన తర్వాత ఏం జీవో తెలిసినటువంటి తెలుస్తుంది కోట్లాడాలని ప్రోత్సహించి మళ్ళీ గొడవలు పెట్టించి పోలీసు వాళ్ళని ఏదో ఉపయోగించుకొని ఇష్టం వచ్చినట్టు అక్రమ కేసులు పెడతామంటే ఆయన నడువు నేను కూడా పోలీసు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా అదే సమయంలో హెచ్చరి చెప్తాం ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా ఎవరు లేము పది సంవత్సరాలు మీకంటే ఎక్కువ పరిపాలించాం మేము పోలీసులు మీకంటే ఎక్కువ చూసినాం కానీ ఎలాంటి కొట్టాడలు పంచాయతీ లేకుండా ఒక శాంతియుత వాతావరణంలో ఈ ఇటు నియోజకవర్గానికి ముందు కానీ మళ్ళీ ఇప్పుడు వ్యాప్షన్ ప్రోత్సహించే విధంగా కొట్టాడలు పెట్టే విధంగా అక్రమ కేసులు పెట్టే విధంగా ప్రోత్సహిస్తే లీగల్ బ్యాడర్కి సిద్ధం వ్యక్తిగత పార్టీలకు సిద్ధం పోలీసు వాళ్ళ మీద చర్యలు తీసుకున్న ద్వారా పోరాటం చేస్తాం తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఇక్కడ స్థానికంగా పనిచేసినటువంటి కానివ్వండి సిఎల్ కానివ్వండి వాళ్ళకు హెచ్చరిస్తాను అంటే మళ్ళీ ప్రజలు కేసీఆర్ గారితోనే ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతాయనేటువంటి ఆలోచనకు అప్పుడే వచ్చేసిరు ఎంపీ ఎన్నికల సందర్భంలో మాత్రం ఓన్లీ కూటములను మాత్రమే పరిసుకున్నాం అది కాంగ్రెస్ కూటమైనా బీజేపీ కూటమైనా ఈ రెండు కూటమిలతో పోయే పరిస్థితి మనకు లేకపోవడం చేత మనం కొంచెం నిరాశజనకంగా అక్కడ ఫలితాలు కనిపించినప్పటికీ మళ్ళీ శాసనసభ ఎన్నికలు వస్తే రాష్ట్రానికి కాపాడేటువంటి ఒక శ్రీరామ రక్షలాగా కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ నమ్మకం ఆల్రెడీ ప్రజలలో వస్తుంది కాబట్టి రేపు జరిగేటువంటి ప్రజా పోరాటాలు ప్రజలకు మద్దతుగా వీళ్ళ యొక్క హామీల అమలుకు ప్రజల మీద వ్యతిరేక చర్యలు చేపడితే అది ఏదైనా సరే ఇప్పుడు మనం నీట్ పెట్టింది దాని మీద పోరాటం చేస్తాం బీజేపీ ప్రభుత్వమైన ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన లక్ష ఉద్యోగాలు అయిపోయింది ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ మనం పంపిస్తున్నటువంటి ముప్పై లక్ష ముప్పై వేల ఉద్యోగాలు అవి మన గవర్నమెంట్లు మొత్తం కంప్లీట్ చేసిపోతే ఆయన కాగితాలు వచ్చింది ఇప్పుడు ఆయన ఇస్తా ఉన్న లక్ష ఉద్యోగాలు ఎక్కడ పోయి దాని గురించి పిల్లలు మొత్తం కూడా నిరుద్యోగులు తెరవీతికి వచ్చేసి పంచాయతీ చేస్తారు దానికి మద్దతుగా నిలబడతాం వాళ్ళ కోసం కొట్లాడతాం పోరాటాలలో ఉద్యమాల్లో కొనసాగుతూ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని ముందుకు చూసుకోవడం కోసం మహర్షులు శ్రమిస్తూ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి నాయకత్వంలో ముందుకు సాగుతామని ఎవరికి ఏ సమస్య వచ్చినా మేము ముందు నిలబడతామని మరొకసారి హామీ ఇస్తాం సెలవు తీసుకుంటా ఉన్నా జై